నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈరోజు మీరు బాగా ఇష్టపడిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి.
సంపాదన చాలా బాగున్నప్పటికీ కూడా ఒక్క రూపాయిని కూడా సేవ్ చేయలేకపోతారు. పైగా అయోమయంలో అనవసరమైన ఖర్చులు చేసి ఆర్థికంగా డీలా పడే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు ఖర్చు చేసేటప్పుడు ఆలోచించి ఖర్చు పెట్టండి. ఆలోచించకుండా అనవసరమైన ఖర్చుల కోసం డబ్బులు ఖర్చు పెడితే ఆర్థికంగా ఎదిగే అవకాశాలను కోల్పోతారు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలి అనుకున్నా సరే అది అవసరమో కాదో ఆలోచించుకుని ఖర్చు పెట్టడం వల్ల భవిష్యత్తులో మీరు ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ వారంలో మీరు ఆశపడినట్లుగా విహారయాత్రకు వెళ్ళలేకపోవచ్చు. వినోదయాత్రలు మీరు ఊహించిన స్థాయిలో ఉండడం కష్టతరమే అవుతుంది. ఈ వారంలో మీ ప్లానింగ్స్ అన్ని కొన్ని తారుమారు అయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులు చాలా అప్రమత్తంగా ఉండాలి. విద్యార్థులకు బద్ధకం పెరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ రాశి వారు ఈ వారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఈ వారంలో సర్వసాధారణమైన ఫలితాలే ఉంటాయి. అంటే మీకు కొన్ని గ్రహాలు చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మీకు ఒక విచిత్రమైన తలనొప్పి ఎదురవుతుంది. రాశివారు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. భార్యాభర్తల మధ్య దాంపత్యంలో అన్యోన్యత పెరగడానికి, సమస్యలు రాకుండా ఉండడానికి, జీవితాంతం మీరు ప్రేమానురాగాలతో సాగడానికి మీరు మనసులో ఎల్లప్పుడూ కూడా ఈశ్వరుడు సాక్షాత్తు ఆనంద స్వరూపుడు కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి మీకు వీలున్నన్ని సార్లు మనస్ఫూర్తిగా తలుసుకోవడం వల్ల మీకు ఆనందం, సంతోషాన్ని ఇస్తారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు రంగు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.